ఇప్పుడు మీరు చెప్పినట్టు ప్రాపర్టీ కార్డు గురించి అదే చాలామంది ఎగ్జైట్గా ఉంటారు కదా, ప్రాపర్టీ కార్డు వచ్చేస్తే మాకు దీని బ్యాంక్ లోన్స్ కానీ ఇంకా వేరే పథకాలకు సంబంధించి మాకు అందుబాటులో. సో ఈ ప్రాపర్టీ కార్డు ఏ విధంగా జారీ చేస్తారు, దానికి నియమాలు ఏమైనా ఉంటాయా?
శరత్ గారు, ఇది ప్రాపర్టీ నిజంగానే ఈ ఆస్తి కార్డు వస్తే బాగుంటుంది, ఎట్లుంటుంది, ఏమవుతుంది అనేది క్యూరియాసిటీ అందరికీ ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఇంటి స్థలాలను అమ్ముకోవడానికి పోతే రిజిస్ట్రేషన్ జరగట్లేవు. దాని మీద రెండు రాష్ట్రాల్లో అక్కడ గౌరవ ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కావచ్చు, ఇక్కడ గౌరవ తెలంగాణ హైకోర్టు కావచ్చు, తీర్పులు ఇస్తూ ఆబాది అన్న గ్రామకంఠం అన్న ప్రభుత్వ భూములు కాదు, ఇవి కేవలము ఇంటి స్థలాలకు కేటాయించబడ్డ ప్రాంతం అనే అర్థం వస్తుంది, రిజిస్ట్రేషన్స్ ఆపడానికి వీలు లేదని తీర్పులు ఇచ్చిండ్రు. అంతేకాదు, ఈ గ్రామ కంఠాలని ఆబాదీలని నిషేధిత జాబితాలో పెట్టొద్దు, ఉంటే తొలగించండి అని కూడా తీర్పులు వచ్చినాయి. అయినా కానీ ఈరోజు కూడా ఇంటి స్థలాలను అమ్ముకోవటంలో ఇబ్బందులు ఉన్నాయి. ఒకవేళ ఆ ఇంటి స్థలంలో ఏదైనా ఇల్లు ఉంటేనేమో కొంత సులభం అవుతుంది, ఇంటి నెంబర్ ఉంటుంది. కానీ అసలు ఖాళీ స్థలాలు ఉన్న వాళ్ళు ఉన్నారు గ్రామాలలో, ఖాళీ స్థలాలు లేదా ఎప్పుడో తా నా తాతల ముత్తాతల కాలంలో ఉన్న ఇల్లులు ఎప్పుడో పట్టణాలు స్థిరపడ్డారు, అక్కడ కేవలం శిథిలావస్థ ఇల్లులు ఉంటాయి. వీటిని అమ్ముకోవాలంటే ఏంటి, వీళ్ళందరూ ఏం చూస్తున్నారంటే ఈ ఆస్తి కార్డు ఏదైనా వస్తే వాటి ట్రాన్సాక్షన్ ఈజీగా అయిపోతుందని ఒక ఆలోచన ఉంటుంది. ఈ ఆస్తి కార్డు ఏంటంటే వ్యవసాయ భూమికి ఎట్లయితే మనకు పట్టదారు పాస్బుక్ కమ్ టైటిల్ డీడ్ ఉందో అలాంటిది కేంద్ర ప్రభుత్వం ఒక డిజైన్ చేసింది. మనం అట్లనే చేయాలని లేదు, దాన్ని మనం పుస్తకం కింద కూడా మార్చుకోవచ్చు. ఉదాహరణకి అటవీ హక్కుల చట్టం వచ్చినప్పుడు అటవీ హక్కుల చట్టం కింద హక్కుపత్రం ఇవ్వడానికి కేంద్రం ఒక ముసాయిదా ఇచ్చింది. అదొక సింగిల్ షీట్ ఉంటుంది, అంటే ఒక పట్టా సర్టిఫికెట్ లాగా ఉంటుంది. కానీ ఈ సర్టిఫికెట్ ఇస్తే రైతులకి ఇది పాస్బుక్ అనే ఫీలింగ్ రాదనే ఉద్దేశంతో అప్పుడు ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంటు నేను కూడా పైలట్లో చేసినప్పుడు ఈ సింగిల్ షీట్ని కాస్త ఒక పుస్తకం రూపంగా మార్చాం. అంటే మీరు వ్యవసాయ భూమికి పాస్బుక్ ఎట్లా ఉంటుందో అట్లా పాస్బుక్ మార్చి దాంట్లో మ్యాప్ పెట్టి, మీరు ఇప్పుడు అటవీ హక్కుల హక్కుపత్రం చూడండి, ధరణి పాస్ పుస్తకం ఎట్లుంటుందో ఆ కలర్ మారుతుంది కానీ అలాంటి పాస్బుకే ఉంటుంది. సో రేపు పొద్దున ఈ స్వమిత్వ ప్రాజెక్ట్ కింద ఒక సింగిల్ కార్డు లాగానో ఒక సింగిల్ షీట్ లాగా ఇవ్వచ్చు, లేదా దీన్ని ఒక పాస్ పుస్తకం కింద కన్వర్ట్ చేయొచ్చు. ఏది ఏమైనా ఏముంటాయి వివరాలు, అందులో మీ ఇంటి స్థలం యొక్క మ్యాప్ ఉంటుంది, జియో రిఫరెన్స్ మ్యాప్ అంటే లాంగిట్యూడ్ లాటిట్యూడ్స్, అక్షాంశాలు రేఖాంశాలతో ఫిక్స్ చేసిన మ్యాప్ ఉంటుంది. ఆ మ్యాప్ ఉందనుకోండి, మీరు మీ భూమిని కొలవాలంటే మళ్ళీ సర్వేతో పని లేదు, మీ స్మార్ట్ ఫోన్లో కూడా కొలుసుకునేంత ఈజీగా ఉంటుంది. ఈ రోజునున్న వ్యవసాయ భూములు జియో రిఫరెన్స్ మ్యాప్ కాదు, రీసర్వే జరిగినప్పుడు కొత్తగా వస్తున్నాయి. పాత మ్యాప్లన్నీ కూడా చైన్ పెట్టే కొలవాల్సి వస్తుంది. కానీ ఇప్పుడు ఏదైతే స్వమిత్వ ప్రాజెక్ట్లో మనం ఇంటి స్థలాలను కొలవబోతున్నామో ఆ మ్యాపు జియో రిఫరెన్స్ మ్యాప్ ఉంటుంది. ఈ కొలతలు కూడా ఎవరు చేస్తున్నారంటే సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు చేస్తున్నారు. దేశవ్యాప్తంగా ఈ గ్రామాల సర్వే అంతా సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు మ్యాప్ తయారు చేస్తున్నారు. ఎన్ఐసి వాళ్ళు రికార్డ్ మేనేజ్మెంట్ చేస్తారు. ఈ రెండింటి సహకారంతో రాష్ట్రంలో ఉన్న పంచాయతీరాజ్ శాఖ, రెవెన్యూ శాఖ కలిసి ఒకసారి రికార్డు తయారు చేయాలి. Preliminary survey survey of India వాళ్ళు సర్వే చేస్తారు, పంచాయతీ వాళ్ళు రికార్డు వెరిఫై చేస్తారు, రెవెన్యూ శాఖ వాళ్ళు దాన్ని గెజెట్ నోటిఫికేషన్ ఇస్తారు ఆర్ఓ చట్టం కింద. ఒకసారి ఆర్ఓ రికార్డు తయారైన తర్వాత దాని మ్యూటేషన్స్, మార్పు చేర్పులంతా సబ్సిక్వెంట్గా పంచాయతీరాజ్ శాఖ వాళ్ళు నిర్వహించడానికి అవకాశం ఉంటుంది.
తెలంగాణ విషయానికి వస్తే ఒకవేళ ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు మళ్ళీ అమలు జరిగితే ఇక్కడ కూడా అదే ప్రక్రియ ఉంటే కొంత తేడా ఉంటుంది. ఎందుకు ఉంటుందంటే భూభారతిలో కొంత భిన్నంగా ఉంది కాబట్టి. తెలంగాణలో కనుక స్వామిత్వ ప్రాజెక్ట్ అమలు జరిగితే మళ్ళీ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళే సర్వే చేస్తారు, ఎన్ఐసి వాళ్ళు డేటా హోస్ట్ చేస్తారు, మేనేజ్మెంట్ వాళ్ళే చేస్తారు, రెవెన్యూ శాఖ వాళ్ళు పంచాయతీరాజ్ శాఖ సహకారంతో ఆర్ఓఆర్ ప్రిపరేషన్ రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో జరుగుతుంది. అంటే పంచాయతీరాజ్ కొలాబరేషన్ తోటి హక్కుల రికార్డు తయారవుతుంది. హక్కుల రికార్డు తయారైన తర్వాత అందులో ఏ మార్పు చేర్పులు చేయాలన్న మ్యూటేషన్ చేసేదంతా పంచాయతీరాజ్ శాఖ చేస్తుంది. కానీ మ్యూటేషన్ మీద కనుక ఏమైనా అభ్యంతరాలు ఉన్నట్లయితే మళ్ళీ ఈ భూభారతి చట్టం కింద అప్పీల్ వ్యవస్థ కూడా ఉంటుంది. సపోజ్ మీకు మీ ఊళ్ళో మీ ఇంటి స్థలానికి మీకు ఆస్తి కార్డు వచ్చింది, తర్వాత మీ ఆస్తి కార్డు ద్వారా మీ ప్రాపర్టీ నాకు అమ్మారు, అమ్మకాలు కొనుగోలు చేసినప్పుడు సబ్ రిజిస్ట్రారే రిజిస్ట్రేషన్ చేస్తాడు, మ్యూటేషన్ పంచాయతీ అధికారులు మ్యూటేషన్ చేస్తారు. ఆ మ్యూటేషన్ మీద ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయనుకోండి, కోర్టు పోవాల్సిన పని లేదు, భూభారతి చట్టం కింద ఈ ఏదైతే అప్పీల్ వ్యవస్థ ఉందో ఆ అప్పీల్ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అంటే ఇది ఒక మూడు నాలుగు అంచెల వ్యవస్థ. సర్వే ఒకరు చేస్తున్నారు, రికార్డ్ ప్రిపరేషన్ ఒకటి జరుగుతుంది, దాంట్లో మ్యూటేషన్స్ వేరే యంత్రాంగం, మొత్తంగా ఒక నాలుగు కీలకమైన శాఖలు. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన పంచాయతీరాజ్ శాఖ నిధులు వాళ్ళు ఇస్తున్నారు, మానిటరింగ్ చేస్తున్నారు, ఎన్ఐసి ఉంది, దాంతోపాటుగా సర్వే ఆఫ్ ఇండియా ఉంది, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన రెవెన్యూ శాఖ, పంచాయతీరాజ్ శాఖ. ఈ ఐదు సంస్థల యొక్క లేదా శాఖల యొక్క కోఆర్డినేషన్ తోటి ఒక కార్డు భూ యజమాని చేతికి వస్తుంది.